ఈరోజు మా సార్ తోటి సారీ చెప్పించుకున్నా. అంత సీన్ లేదు. మా సారు మంచితనం అది. ఎందుకంటే ఏదైనా మిస్టేక్ ఉన్నప్పుడు ఖచ్చితంగా సారీ చెప్తాడు. ఎందుకు సారీ చెప్పిండో ఇప్పుడు చెప్తా. ఈ కనిపించేదంతా రైల్వేస్టేషన్ పార్కింగు అండ్ అది రైల్వే స్టేషను. ఇదంతా రైల్వేస్టేషన్ పార్కింగే, బస్సు పార్కింగ్ ఇదంతా. ఒక 40 to 45 degrees ఎండ కొడుతుంది. ఈ ఎండల నేను ఒక ఆల్మోస్ట్ 2 అవర్స్ వెయిట్ చేసిన. సార్ని 2:30కి డ్రాప్ చేసిన. వెళ్ళేటప్పుడు ఏమన్నా అంటే నేను కాల్ చేస్తా, అప్పటి వరకు వెళ్ళకు అని చెప్పిండు. సరే అని చెప్పేసి చూసిన 10 minutes, 15 minutes, half an hour, 1 hour, 2 hours అవుతుంది. సరే అని చెప్పేసి డైరెక్ట్ కాల్ చేసినాం అనుకో, నేను చెప్పిన కదా వెయిట్ చేయమని చెప్పి ఎందుకు కాల్ చేస్తున్నావు అని అప్పుడప్పుడు కొద్దిగా కోపడతాడు. అందుకని చెప్పేసి 2 గంటల తర్వాత కాల్ చేసిన. 2 గంటల తర్వాత కాల్ చేస్తే ఏమంటున్నా అంటే మర్చిపోయినా సారీ అని ఒక 3 సార్లు చెప్పిండు. మా సార్ నాకని కాదు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఇట్లాంటి ఏది చూడడు. తన మిస్టేక్ ఉంటే ఖచ్చితంగా సారీ చెప్తాడు, ఎదుటి వాళ్ళ మిస్టేక్ ఉంటే ఖచ్చితంగా కోపడతాడు అని చెప్తాడు, ఇట్లా చేయకూడదు అని చెప్పేసి. మరిన్ని ఇట్లాంటి గల్ఫ్ వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.